చూడమ్మా, ఫంక్షన్ లో మన కుటుంబం గురించి చాలా గొప్పగా చెప్పాలి. ఆ అన్నట్టు నువ్వు సంజయ్ని పెళ్లి చేసుకోబోతున్న విషయం కూడా చెప్పు, మర్చిపోకే.
అలాగే.
పద.
సోదర సోదరీమణులారా, ఈ రోజు మనందరికీ ఓ పండగ రోజు, జీవితాంతం గుర్తుండిపోయే రోజు. స్వరమాధురి కుమారి అంజలి గారికి సినీ రంగంలో ప్రవేశించిన అతి తక్కువ కాలంలోనే ఉత్తమ గాయనిగా నేషనల్ అవార్డు రావడం, ఆమెని మనం ఇలా ఘనంగా సత్కరించుకోగలగడం నిజంగా మనందరూ అదృష్టంగా భావిస్తున్నాం. పురాణాల్లో శ్రీకృష్ణుని వేణుగానం వింటే మనుషులే కాదు పశుపక్షాదులు సైతం పరవశించిపోయేవట. కానీ ఇప్పుడు ఆ శ్రీకృష్ణ భగవానుడే ఇక్కడికి వచ్చి మన అంజలి గారి పాట వింటే పరవశించిపోవడమే కాదు, చిన్న సైజు స్టెప్పులు కూడా వేస్తాడని ఖండాబద్ధంగా చెప్తాను.
రే బాలు, వాళ్ళు మాట్లాడేది మన అంజలి గురించేరా? అంజలికేరా ఈ సన్మానం?
ఇంకా మనంజలేంటి బావా? తను ఊరు నుంచి వచ్చిన తర్వాత ఒక్కసారైనా మనం చూడడానికి వచ్చిందా? ఆవిడ గారి పెళ్లి గురించి కూడా పది మందితో పాటు మనం కూడా పేపర్లో చూసి తెలుసుకోవాల్సి వచ్చింది. అంజలట మన అంజలి.
రే నేను చెప్పేది వినరా.
ఏంటి మావా నువ్వు, నీకు అసలు రోషం ఉందా? మనల్ని దొంగని చేసి అవమానించి ఇంట్లోంచి బయటికి గెట్టేశారే, ఇంకా ఏ మొహం పెట్టుకుని ఆవిడ గారి సన్మానం చూస్తాం?
రే నా మాట వినరా. అంజలి గొప్ప సింగర్ కావాలని ఎన్నో కలలు కన్నాం, ఎంతో కష్టపడ్డాం. ఈరోజు మన అంజలికే సన్మానం జరుగుతుంటే మనమే చూడకపోతే ఎలారా? ప్లీజ్ రా. రే నా మాట కాదనుకో. ఆ జనంలో ఏదో ఒక మూల నిలబడి చూద్దాంరా. నిన్నెప్పుడు ఏదీ అడగలేదు, నా మాట కాదనుకరా.
సరే పద.
ఒరే రాజా, ఆగా ఆగా ఆగరా. నీకు ఎక్కడే పనరా?
ఇక్కడ సన్మానం చూద్దామని.
ఆ చూద్దామని వచ్చావా? గుంపులో గోవింద కదా జేబులకి ఎత్తిద్దామని వచ్చావా?
లేదండి, నేను నిజమే.
నీ సంగతి మా ఎస్ఐ చూస్తారు పదరా పదా.
ఏ కానిస్టేబుల్, వాళ్ళు వదిలేయ్.
అది కాదు సార్, వీడి పెద్ద ఫోటో చేస్తారు.
నేను చెప్తున్నాను కదా, మీరు వెళ్ళండి.
అంతర్జాతీయ స్థాయిలో కూడా అవార్డు అందుకుని తీరతారని ఘంటాపదంగా చెబుతున్నాను. అసలు ఈ రోజు అంజలి గారు అందుకుంటున్న సన్మానం నిజానికి ఆమె తల్లిదండ్రులకు చెందాలి. ఎందుకంటే ఆమెలోని గాయనిని గుర్తించింది వాళ్ళు, ప్రోత్సహించింది వాళ్ళు.
మహాజనులారా, ఆడపిల్ల పుట్టిందంటేనే గుండెల మీద కుంపటిలాగా భావించే తల్లిదండ్రులున్న ఈ రోజుల్లో చిన్నతనంలోనే తమ కూతురులోని ప్రతిభను గుర్తించి ఎప్పటికైనా తమ బిడ్డని గొప్ప గాయనిని చేయాలనే ఉద్దేశంతో ఎంతో శ్రమించి అంజలి గారిని వారు ఈ స్థాయికి తీసుకొచ్చారంటే నిజంగా ఆమెను కన్న తల్లిదండ్రులు ఎంత గొప్పవారో మనకు అర్థమవుతుంది. కాబట్టి తల్లిదండ్రుల త్యాగం, కుటుంబ సభ్యుల ప్రోత్సాహం వల్లే అంజలి గారు నేడు ఈ స్థాయికి చేరుకోగలిగారు. కనుక మహాజనులారా, ఇంతటి గాన సరస్వతిని మన దేశానికి అందించిన కుమారి అంజలి గారిని కన్న తల్లిదండ్రులకు, ఆమెను ప్రోత్సహించిన కుటుంబ సభ్యులకు మన సంస్థ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు మనం అంతా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న కుమారి అంజలి గారు ప్రసంగిస్తారు. ఆ తర్వాత మన అసోసియేషన్ తరపున షీల్డ్ను బహుకరిస్తారు.
సభకు నమస్కారం. నాకంటే ముందు మాట్లాడిన పెద్దలు నా జీవితం ఒక పూల పాన్పని, నేను ఎటువంటి కష్టాలు అనుభవించలేదని చెప్పారు. వాళ్లకే కాదు, మీ అందరికీ ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఒకప్పుడు నేను కష్టాన్ని కన్నిటిని తప్ప మరేమీ అనుభవించలేదు. కోనేట్లో పుట్టి పెరిగిన చేపపిల్లకి ఏరూ తెలీదు, సముద్రమూ తెలీదు. దానికి ఆ కోనేరే ప్రపంచం. ఈ అంజలి అంతే. నాకంటూ ఎటువంటి ఆశలు కలలు ఏమీ లేవు. ఆకాశంలో ఎగిరే గాలిపటం అందరికీ అందంగా కనిపిస్తుంది, కానీ అది అలా ఎగరడానికి ఆధారమైన దారం మాత్రం ఎవరికీ కనిపించదు. ఈ రోజు ఇంతటి స్థాయికి ఎదిగిన అంజలి గురించి మీ అందరికీ తెలుసు. కానీ నేను ఈ స్థాయికి చేరుకోవడానికి కారణమైన వ్యక్తి ఎవరో నాకు మాత్రమే తెలుసు. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా నా తల్లిదండ్రులు కానీ నా కుటుంబ సభ్యులు కానీ నా అభివృద్ధికి ఏమాత్రం కారకులు కారు. ఎందుకంటే చప్పట్లు కొట్టి పొగిడిన వాళ్ళని మనం మర్చిపోవచ్చు, కానీ చేయూతనిచ్చి పైకి తెచ్చిన వాళ్ళని మాత్రం మనం మర్చిపోకూడదు. అవునా? నేను పాడగలనా లేదా అని నా మీద నాకే నమ్మకం లేని రోజున నాలోని ప్రతిభను గుర్తించి నా కోసం రాత్రింపగళ్ళు కష్టపడి నన్నింత ఉన్నత స్థాయికి తీసుకొచ్చి తను మాత్రం తను మాత్రం ఎక్కడో జనంలో ఉండిపోయాడే. అతనెవరో మీకు తెలియాలి.
ఒకప్పుడు దొంగగా పరిచయమైన అతన్ని వాల్మీకిలా చూడాలనుకున్నాను. కానీ ఈ రాయిని అహల్యగా మలిచి తను శ్రీరాముడయ్యాడు. అతనెవరో తెలుసా? మిస్టర్ రాజా. ఆకాశంలో ఉన్న గంగని నేల మీదకి తెచ్చింది ఆనాటి భగీరథుడైతే, నేల మీదున్న నన్ను ఆకాశం అంత ఎత్తుకు చేర్చిన భగవంతుడు ఈ రాజా. నా కోసం మీరు కొట్టే చప్పట్లన్నీ ఆయనకే చెందాలి. నా మెళ్ళో వేసే ప్రతి దండ ఆయన పాదాల మీదకే చేరాలి. ఈ సన్మానం, ఈ సత్కారం ఇవన్నీ ఆయన నాకు పెట్టిన భిక్ష. మీరు నాకిచ్చే అవార్డు ఆయన చేతుల మీదుగా అందుకోవడమే నేను ఆయనకిచ్చే గౌరవం. మీరు అనుమతిస్తే ఈ అవార్డును రాజా చేతుల మీదుగా అందుకోవాలనుకుంటున్నాను.
ఆయన ఇక్కడే ఉన్నారా అమ్మా?
ఉన్నారు, ఇక్కడే ఉన్నారు. అందరి ముందు రావడానికి సంకోచిస్తూ జనం మధ్య ఎక్కడో దూరంగా ఉన్నారు. మిస్టర్ రాజా, ఈ అవార్డుని మీ చేతుల మీదుగా అందుకోవాలనుకుంటున్నాను. మీరు ఇక్కడ ఉన్నారని నాకు తెలుసు. నేను మిమ్మల్ని చూశాను. దయచేసి వేదిక మీదకి రండి ప్లీజ్ రాజా, రండి రండి రాజా, నేను మిమ్మల్ని చూశాను. ప్లీజ్ రాజా రండి.
వెళ్ళు మావా, వెళ్ళు వెళ్ళు మావా, వెళ్ళు వెళ్ళు మావా, వెళ్ళు మావా.
ఈ సందర్భంగా మీ అందరికీ మరో ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. రేపు ఉదయమే నా వివాహం జరగబోతుంది. వివాహం అనేది కేవలం జీవిత భాగస్వామిని ఎన్నుకోవడం మాత్రమే కాదు, జీవితాన్ని ఎన్నుకోవడం. అందుకే మీ అందరి ఆశీర్వాదాలతో నాకింతటి జీవితాన్ని ప్రసాదించిన రాజాతో నా జీవితాన్ని పంచుకోవాలని నిర్ణయించుకున్నాను.
అంజలి, ఏమిటమ్మా నువ్వు అనేది?
అవును నాన్న, ఎప్పుడైతే రాజా మనసులో నేనున్నానని తెలిసిందో అప్పుడే నా మనసులో కూడా రాజా తప్ప మరెవరు లేరని అర్థమైపోయింది. నేను నచ్చానో లేదో చెప్పడానికి మూడు నెలలు టైం అడిగిన సంజయ్ ముఖ్యమా? అసలు నా గురించి నా గురించి ఏమీ తెలియకుండానే నా కోసం తన జీవితాన్నే త్యాగం చేసిన రాజా ముఖ్యమా? మీరే చెప్పండి నాన్న. ఇంతకాలం రాజా నా కోసం బతికాడు, నా భవిష్యత్తు తన ఊపిరిగా భావించాడు. మరి అలాంటి మంచి మనిషి కోసం నేను బతకక్కర్లేదా నాన్న?
ఒక ఆడదానికి చదువుకున్నవాడు భర్తగా రావడం సహజం, కానీ తనని చదివినవాడు భర్తగా రావడం ఎంతో అదృష్టం. నిజంగా నువ్వు చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు Anjali. Best of luck. I like it.
నమస్కారం సార్. రండి సార్, రండి సార్, రండమ్మా.